సాక్షి టీవీ వాడికి వచ్చిన కష్టం పగవాడికి కూడా రాకూడదు. ఎందుకో చెప్తా వినండి. నేను వాళ్ళు రెండు ఇన్స్టెన్సెస్ నాతోటి ఎవరో షేర్ చేశారు, ఇలాంటి జర్నలిస్ట్. ఏంటంటే ఒకటేమో ఏవైతే వాళ్ళు విజువల్స్ వేస్తున్నారో ఆ విజువల్స్ పాత విజువల్స్, I think బంగారుపాలెంలో ఎక్కడో ఆ విజువల్స్ ని ఇందులో మిక్స్ చేసి ఏమంటారు పెద్ద ఎత్తున జనాలు వచ్చినట్టుగా పాపం కష్టపడి, లేకపోతే మళ్ళీ తిట్లు కదా, జనాలు రాలేదు రాలేదని చెప్పుకోలేరు, జనాలు వచ్చినట్టు చూపించుకోవాలి, అందుకని ఏదో పాపం కష్టపడ్డారు. అందుకే అన్న వాళ్ళకు వచ్చిన కష్టం పగోడికి కూడా రాకూడదు. ఇంకోటి ఏంటంటే నేను I also saw అండి, మీలాంటి ఒక మిత్రులే, జర్నలిస్ట్ మిత్రులే నాకు అది చూపించారు, యాక్చువల్గా షేర్ చేశారు. అందులో ఏదో పాపం వాళ్ళ రిపోర్టర్ ఒక ఆయన సింపుల్ గా ఏంటంటే అభిమాన నటుడిని చూడడానికి వచ్చినటువంటి అభిమానులను ఏదో మాట్లాడాడు, ఫ్లో ఆఫ్ ఇదిలోనే మాట్లాడినట్టున్నాడు. కాకపోతే తొందరలో మాట్లాడినా నిజమే మాట్లాడాడు కదా. జగన్మోహన్ రెడ్డి అనేటువంటి వ్యక్తి ఆస్కార్ లెవెల్ నటుడు. ఇవాళ అక్కచెల్లెమ్మలు అంటాడు, రేపు పొద్దున అదే అక్కచెల్లెమ్మలను తిట్టిన వాళ్ళ ఇంట్లోకి పరామర్శకు వెళ్తున్నాడు. నా అక్క చెల్లెమ్మలు అన్నాడు, ఆ అక్క చెల్లెమ్మలను మరి తిట్టినటువంటి వ్యక్తి ఇంటికే పరామర్శకు వెళ్ళాడు. So you cannot see a better actor more than Jaganmohan Reddy. నాకు తెలిసి ఈసారి ఆస్కర్ నామినేషన్స్ కి జగన్మోహన్ రెడ్డిని పంపించాలి, అంత లెవెల్లో యాక్ట్ చేస్తుంటాడు.